హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మన రెసిపీ పాలక్ పనీర్. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్ డాబాల్లో ఖచ్చితంగా ఇలానే చేస్తారు. ఒకసారి నచ్చితే కనుక please subscribe Deepika recipes and vlogs. అలాగే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. సో చూసారా ఎంత యమ్మీగా ఉందో కదా. ముందు వచ్చేసి పాలకూరని తీసేసుకొని ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసేసుకోండి. ఇసుకుంటుందన్నమాట, చాలా కేర్ఫుల్గా వాష్ చేసేసుకోండి. అన్ని ఆకులు మంచిగా క్లీన్ చేసేసుకొని తర్వాత ఒక గిన్నెలో పెట్టేసుకోండి. స్ట్రెయిన్ చేసేసుకుందాం వాటర్ వచ్చేసి. ఆ తర్వాత వచ్చేసి ఒక కళాయి పెట్టేసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. ఆ తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. దీన్ని చాలామంది పేస్ట్ చేసేసి అలాగే యాడ్ చేసేస్తారు, బట్ అలా అయితే కొంచెం పచ్చివాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా ఒక్కసారి బాయిలింగ్ వచ్చేంత వరకు ఉంచుకొని దాన్ని కనుక పేస్ట్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, స్మెల్ అనేది లేకుండా. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో చూసారా, ఇందులో వేసేసి ఒక టూ బాయిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్కువసేపు బాయిల్ చేస్తే కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం తిప్పుకుంటూ వన్ ఆర్ టూ బాయిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. చూసారా, ఈ విధంగా అయితే బాయిలింగ్ రావాలన్నమాట. తర్వాత వచ్చేసి దీన్ని బాగా టన్ ఆరిపోయాక దీంట్లో కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేసేసి మనమైతే మిక్సీ చేసేసుకుందాం. సో చూసారా, నెక్స్ట్ వచ్చేసి కళాయి పెట్టేశాను. అందులో ఆయిల్, నెయ్యి రెండు కూడా యాడ్ చేసుకోవాలి. నార్త్ రెసిపీస్లో ఖచ్చితంగా నెయ్యి అయితే యాడ్ చేస్తారు. తర్వాత బిర్యానీ ఆకు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు అయితే యాడ్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక వన్ ఆనియన్ అయితే చిన్న చిన్న కట్ చేసేసుకొని యాడ్ చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. సో చూసారా, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక టూ పచ్చిమిర్చీస్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇదంతా మంచిగా స్మెల్ అంతా పోయేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో పసుపు యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం అంతా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకేసారి సాల్ట్ యాడ్ చేసుకోవద్దు, తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా మంచిగా దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో చాలామంది ఇది స్కిప్ చేసేస్తారు, టమాటా కొంతమంది యాడ్ చేయరు. నేనైతే యాడ్ చేస్తాను. ఒక టమాటా తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాం. ఆ టమాటా అంతా మంచిగా స్మాష్ అయిన తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకున్నాను.
బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పాలకూర ఉంది కదా, పాలకూర పచ్చిమిర్చి కొన్ని యాడ్ చేసేసి మిక్సీ పట్టాను అనమాట. సో అదంతా ఈ ఫ్రై అయిన దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మంచిగా తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ అంతా బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదంటే స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది, కచ్చా స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో చూసారా, ఈ విధంగా మూత పెట్టుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండండి. సో ఇలా టూ త్రీ టైమ్స్ ఇలాగా మూత పెట్టుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను అన్ని రెసిపీస్ చేస్తానన్నమాట, నార్త్ సౌత్ అన్ని రెసిపీస్ చేస్తూ ఉంటాను. సో తప్పకుండా నా ఛానల్ కనుక నచ్చితే please subscribe Deepika recipes and vlogs. So చూసారా, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా బయటికి తేలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొన్ని స్పెషల్ మసాలాస్ కూడా యాడ్ చేసాము, అవి చూపిస్తాను మీకు. ఇప్పుడు నార్త్ సైడ్లో మేము పంజాబ్లో ఉంటాం కదా, వాళ్ళైతే ఖచ్చితంగా కమ్మగా ఉంటాయన్నమాట వాళ్ళ రెసిపీస్. పాలు పెరుగు ఎక్కువ యాడ్ చేస్తారు వాళ్ళు. సో ఇందులో ఇది వచ్చేసి రిచ్నెస్ వస్తుంది గ్రేవీకి ఇలా మనం మిల్క్ యాడ్ చేయడం వల్ల. మీకు మిల్క్ అవసరం లేదు అనుకుంటే కనుక వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని మీకు ఏం కావాలో అది యాడ్ చేసేసుకోండి. చూసారా, ఇలా సిమ్లో పెట్టుకుంటూ మంచిగా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో కసూరి మేతి యాడ్ చేసుకున్నాను. నార్త్ రెసిపీస్ అంటే ఖచ్చితంగా కసూరి మేతి యాడ్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి కిచెన్ కింగ్ మసాలా అయితే యాడ్ చేశాను నేను. చూసారా, కిచెన్ కింగ్ మసాలా ఫ్లేవర్స్ అయితే చాలా చాలా నార్మల్గా రిచ్నెస్ తోటి ఉంటుందన్నమాట. నార్మల్ మసాలాలు అయితే మనకి హార్డ్ ఫ్లేవర్లో ఉంటాయి, కానీ నార్త్ వాళ్ళైతే ఈ మసాలా ఖచ్చితంగా రెస్టారెంట్లో ఎక్కడైనా సరే ఇదే మసాలా యూస్ చేస్తారు. ఒక్కసారి యూస్ చేసి చెక్ చేయండి మీరు. నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ రెసిపీస్ అంటే ఖచ్చితంగా ఒక పావు టేబుల్ స్పూన్ అయినా మనము షుగర్ యాడ్ చేస్తాము. తర్వాత వచ్చేసి ఫ్రెష్గా పన్నీర్ యాడ్ చేసుకున్నాను, చాలా చాలా బాగుంటుంది. సో చూసారా, ఇప్పుడు వచ్చేసి పాల మీద మిగిడి ఉంటుంది కదా, అది బీట్ చేసి యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే ఫ్రెష్ క్రీమ్ అన్నా దొరుకుతుంది అమూల్ది, సో అవన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే జీరా రైస్లో కానీ రోటీ, గీ రోటీకి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రెసిపీస్ అన్ని ముందు ముందు మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను, గీ రోటీ, జీరా రైస్ అవన్నీ కూడా. సో చూసారా, దేంట్లోకైనా పూరి, పరాటా, చపాతీ అల్టిమేట్ కాంబినేషన్ అనమాట. సో ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
చూసారా ఎంత బాగుందో? రెస్టారెంట్లా ఉంటుంది. పిల్లలైతే ఖచ్చితంగా తింటారు, వద్దు అని అస్సలు అనరు. సో ఎవరైనా వస్తే ఇలా గార్నిష్ చేసి పెట్టండి. టేస్ట్ అయితే అల్టిమేట్, ఖచ్చితంగా ఫిదా అవుతారు. సో కొంచెం అంతా అల్లం తరుగు వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ బాయ్.